Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీ అంటే ఆంధ్ర రాష్ట్రం మీద కాంగ్రెస్ గట్టిగా ఫోకస్ పెడుతుందండి నిజంగా. దాంతో తాజాగా ఒక ఇరవై ఐదు ముప్పై మందితో ఒక పెద్ద పొలిటికల్ అఫైర్స్ కమిటీ వేశారు. అంతేకాదు, ఇద్దరు సీనియర్లకు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ తమ నేత అని, వైఎస్ఆర్ తమ వారసత్వాన్ని చెప్పుకోవడానికి గట్టిగా క్లెయిమ్ చేయడానికి షర్మిలను ఆల్రెడీ పీసీసీ చీఫ్గా పెట్టారు. దీంతో కాంగ్రెస్ వ్యూహం ఏంటో క్లియర్గా అర్థమైపోతుంది. ఏపీలో తమ బలాన్ని పునరుద్ధరించుకోవడానికి కాంగ్రెస్ చాలా ఎత్తులతో ముందుకు వస్తుందని అంటున్నారు. దేశంలో చూస్తే రాజకీయ వాతావరణం నెమ్మదిగా మారుతుంది. బీజేపీలో మూడుసార్లు కేంద్రం అధికారంలోకి వచ్చింది. ఇక రెండు వేల ఎన్నికల్లో ఫుల్ బడ్జెట్ అయితే రాలేదు. అంటే ఆ పార్టీ పట్ల జనంలో అసంతృప్తి కాస్త పెరుగుతుందని అర్థం. ముఖ్యంగా యూపీ వంటి చోట్ల కాంగ్రెస్ దాని మిత్రపక్షమైన ఎస్సీ పుంజుకోవటం ద్వారా బీజేపీ రాజకీయంగా నష్టపోతుంది. బీహార్లో సైతం అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒక పర్ఫెక్ట్ పిక్చర్ అయితే వచ్చేస్తుంది. అక్కడ కనుక ఇండియా కూటమి గెలిస్తే దేశంలో రెండు పెద్ద రాష్ట్రాల్లో ఇండియా కూటమి పాగా వేసినట్టు అవుతుంది. దాని పరిణామాలు చాలా గట్టిగా ఉంటాయండి ఇతర రాష్ట్రాలపైన కూడా. ఇక దక్షిణాదిని చూస్తే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. తమిళనాడులో నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో డిఎంకేతో కాంగ్రెస్ ఆల్రెడీ ఒక కూటమిగా సాగుతుంది. మరోసారి కనుక డిఎంకే అక్కడ అధికారం చేపడితే మాత్రం ఏపీ మీద దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. కేరళలో అయితే ఇండియా కూటమిని బలపరిచే వామపక్ష ప్రభుత్వం అధికారంలో ఉంది. రెండుసార్లు ఎల్డీఎఫ్ అధికారంలో ఉంది కాబట్టి నెక్స్ట్ అంటే రెండు వేల ఇరవై ఏడు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకత్వంలోనూ యూడీఎఫ్కే అధికారం వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే జరిగితే దక్షిణాదిన ఒక్క ఏపీ తప్ప అంతటా కాంగ్రెస్ ఉన్నట్లే. ఈ క్రమంలో జాతీయ స్థాయి రాజకీయ వాతావరణంతో పాటు దక్షిణాది మారుతున్న పరిస్థితులు ఖచ్చితంగా ఏపీపై ఎంతో కొంత ప్రభావం చూపిస్తాయి. అయితే ఇక కాంగ్రెస్ తన కార్యాచరణకు పక్కాగా ప్లాన్ చేసుకుంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అధికారంలోకి వస్తామన్న ఆలోచనలు కానీ ఆశలు కానీ అయితే లేవు. కానీ వైసీపీని మాత్రం పూర్తిగా బలహీనం చేస్తే ఆ ప్లేస్లోకి వాళ్ళు వచ్చి కూర్చోవచ్చు. అప్పుడు రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికలు టార్గెట్ చేసుకోవచ్చు అన్నది కాంగ్రెస్ మాస్టర్ ప్లాన్ ఉంది. కాంగ్రెస్కి సాంప్రదాయకంగా ఉండే ఓట్ బ్యాంక్గా ఉన్న ముస్లింలు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు, దాంతోపాటుగా బలమైన రెడ్డి సామాజిక వర్గం మొత్తం కూడా ఇప్పుడు వైసీపీ వైపు ఉన్నారు. అయితే వీళ్ళు పూర్తిగా సంతృప్తిగా ఉన్నారనేది ఇక్కడ టాపిక్. వైసీపీ బీజేపీని పూర్తిగా వ్యతిరేకించడం లేదు. ఎన్డీఏ ప్రభుత్వం ఏపీలో ఉన్నా కూడా వైసీపీ దూకుడు చేయట్లేదన్న చర్చ కూడా ఉంది. లోపాయికారిగా బీజేపీతో కొంత ఫ్రెండ్షిప్ నడుస్తుంది. ఎందుకంటే జగన్ పైన కేసులు రకరకాలవి ఉన్నాయి కాబట్టి. కాబట్టి ఒక పార్టీగా బలమైన ఓట్ బ్యాంక్ చిల్లు పడుతుందని అంటున్నారు. ఇక జాతీయ పార్టీలో దశాబ్దాల పాటు పనిచేసి ఉన్నత పదవులు అందుకున్న రెడ్లు వైసీపీలో ఇవ్వలేకపోతున్నారు అనేది ఇక్కడ టాపిక్. ఇక ఏపీలో క్షేత్రస్థాయిలో ముమ్మరంగా పోరాటాలు చేయాలని కాంగ్రెస్ ప్లాన్ చేసుకుందంట. దాంతో దానికోసమే సీనియర్లను రంగంలో దింపింది. తొందరలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఏపీ వచ్చే అవకాశాలు ఉన్నాయంట. సో ఏపీలో తమ రాజకీయ భవిష్యత్తు మీద ఆందోళనలో ఉన్న బలమైన సామాజిక వర్గం కానీ, కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుంటే అది కాంగ్రెస్కు పెద్ద ఎత్తున లాభం చేకూరుస్తుంది. అదే సమయంలో అంతా వైసీపీ నష్టపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఇక ఏపీలో చూసుకుంటే వామపక్షాలు కాంగ్రెస్ కలిసి ఒక బలమైన ఫోర్స్గా మారితే వైసీపీకి ప్రతిపక్ష స్థానం కూడా ఉండదంటున్నారు. ఎందుకంటే వైసీపీకి ప్రధాన బలం రెడ్లు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు. ఈ అంతా కూడా ఎవరు, వీళ్ళంతా కూడా ఎప్పటి నుంచో కాంగ్రెస్కి సాంప్రదాయకంగా ఉన్న ఓట్ బ్యాంక్. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత జరిగిన పరిణామాల వల్ల కావచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత కావచ్చు, ఈ మొత్తం కాంగ్రెస్కి సాంప్రదాయకంగా ఉన్న ఓట్ బ్యాంక్ మొత్తం ఒక్కసారిగా వైసీపీకి షిఫ్ట్ అయిపోయింది. కాంగ్రెస్ జీరో అయిపోయింది. వరుసగా మూడు ఎన్నికల్లో సున్నా సీట్లకే పరిమితం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ వైసీపీకి వెళ్ళిపోయిన రెడ్ల రెడ్లు కానీ, ముస్లిమ్స్ కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ మరోవైపు మరోసారి ఆకర్షిస్తే ఖచ్చితంగా బలం పెంచుకోవచ్చు. అట్ ఎట్ సేమ్ టైం వైసీపీని కూడా దెబ్బ కొట్టొచ్చని కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. మరి రాష్ట్ర విభజన పాపం కాంగ్రెస్దే అని ఏపీ ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. సో ఆ విభజన పాపం నుంచి కాంగ్రెస్ బయటపడుతుందా, ఏపీలో బతికి బట్టగలుగుతుందా అంటే మాత్రం ఖచ్చితంగా కష్టమనే చెప్పాలి. చూద్దాం మరి ఏం జరుగుతుందో.